నమస్తే, welcome to swecha T V. ప్రస్తుతం మనతో పాటు అయితే కొంపల్లి మున్సిపాలిటీ ట్రెజరర్ మహేందర్ గారు అయితే ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. ఏదైతే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఉందో దానికి సంబంధించినంత వరకు ఈ రోజు etela rajender గారు అయితే జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్ కి అయితే రా వచ్చారు స్టేట్మెంట్ ఇవ్వడానికి. దాని గురించి మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. అన్న, ఫోన్ ట్యాపింగ్ వ్యవహారానికి వచ్చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇది పెద్ద దుమ్ము దుమారం రేపుతుంది. మరి దీన్ని మనం ఎలా చూడొచ్చు అంటారు ఏంటి?
ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ విషయం అనేది పక్కింట్లో ఏం జరుగుతుందో చూడడం అంత దుర్మార్గమైన చర్య. పక్కోడి ప్రైవసీ లేకుండా రాజకీయంగా వాళ్ళ వ్యాపార విధంగా ప్రతి వాళ్ళ పర్సనల్ లైఫ్ని దెబ్బ కొట్టేందుకే ఇవన్నీ. కేసీఆర్ కేటీఆర్ ఏదైతే కుటుంబ పాలన ఉందో ఆ కుటుంబ పాలనను బొందబెడతారనే ఉద్దేశంతో మన etela rajender గారిని కాకుండా అలాంటి వ్యక్తులు కాకుండా చిన్న స్థాయి కార్యకర్తల ఫోటో ఫోన్ ట్యాపింగ్ చేయడం అనేది కూడా చాలా హీనమైన చర్య. ఎంత అభద్రతా భావం ఉంటే, ఎంత ఇంపీరియల్ కాంప్లెక్స్ ఉంటే వాళ్ళు ఇలాంటి చర్యలు చేస్తారనేసి మేము తెలుసుకుంటున్నాము. ఈరోజు రాజేంద్ర గారు మన భారతీయ వ్యవస్థ ఈ సెక్షన్ అన్నిటికీ వాళ్ళతో వాళ్ళు ఫోన్ చేసి రమ్మనేసరికి ఒక రాజ్యాంగాన్ని గౌరవించే వ్యక్తిగా వారికి రాచి వీరికి వచ్చి స్టేట్మెంట్ ఇవ్వడం అనేది వారి విజ్ఞతకు నిదర్శనం. అది ఈ రేవంత్ గవర్నమెంట్ అయితే ఉందో ఇంతకుముందు జరిగిన ఫార్ములా రేసు ఫార్ములా రేస్ కానీ ఇలాంటి ఎన్ని ఉంటున్నాయంటే ఓన్లీ విచారణ జరిపిస్తున్నారు, పక్కకు పెట్టేస్తున్నారు. అలా కాకుండా ఈ ఏదైతే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఏది ఉందో ఈ వ్యవహారంపై ఖచ్చితమైన నిర్ణయం తీసుకొని దోషులు ఎవరైనా కానీ దోషులు ఎవరైనా కానీ వాళ్ళ ఖచ్చితమైన శిక్ష విధించాలని మేము కోరుతున్నాం. ఇలాంటి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం భవిష్యత్తులో ఇంకే రాజకీయ నాయకుడు కూడా చేయకూడని చేయకూడని విధంగా వాళ్ళకి శిక్షణ ఇస్తే ఈ ఫోన్ ట్యాపింగ్ విషయం ఈ రోజు సదుమతుని కోరుకుంటున్నాం మేము.
అంటే ఫోన్ ట్యాపింగ్ చేయాల్సిన అవసరం వాళ్ళకి ఏమొచ్చిందంటారు? అంత ధైర్యం ఎలా వచ్చింది?
అంటే ఈ రాజకీయాన్ని రాజకీయ etela rajender గారిని నేరుగా ఎదుర్కొని దమ్ము ధైర్యం లేక ఒక అభద్రతా భావంతో మాకు మా రాజకీయ సమాధి ఎలా మమ్మల్ని పెడతాడో, మమ్మల్ని ఫార్మర్స్కి ఎలా పరిమితం చేస్తానని భయంతో వాళ్ళ అభద్రతా భావంతో ఏకైక మొన్నగాడు etela rajender గారు తప్ప కావున etela rajender గారితో పాటు వాళ్ళ అనుచరులు కింది స్థాయి కార్యకర్తలను కూడా వీళ్ళ ఫోన్ ట్యాపింగ్ చేయడం అనేది చాలా వారి అభద్రతా భావం నిదర్శనం. ఇది
అంటే ఎమ్మెల్యేలు, ఎంపీలు కాకుండా కింది స్థాయి లీడర్ల దగ్గర నుంచి, జర్నలిస్టుల దగ్గర నుంచి, జడ్జిల దగ్గర, హైకోర్టు జడ్జిలు, అంటే ప్రతి ఒక్కళ్ళ ఫోన్లు ట్యాప్ చేయాలి అనే ఆలోచన ఎలా వచ్చిందంటారు వీళ్ళకి?
మోసం మోసం దగా కుట్ర, ఈ దొర నిరంతర నిరంతర పాలన ఇదంతా. ఇప్పుడు దొరలు ఎట్లుంటాడు ఒకప్పుడు, ఇది టెక్నాలజీ కాబట్టి ఫోన్ ట్యాపింగ్ అయింది. ఇంతకుముందు ఎట్లుంటుందంటే వాళ్ళ పాలోళ్ళు వాళ్ళ కింద ఎవరు ఉంటారు, హెల్పర్స్ ఉంటారు, వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ పక్కింట్లో ఏం జరుగుతుంది చూడుపోరా, ఆ పక్కింట్లో ఏం జరుగుతుంది చూడుపోరా అంటుంది. ఇప్పుడు టెక్నికల్ కదా, కేటీఆర్ చదువుకుండు కదా, ఆ చదువుకున్నందుకు వాళ్ళ దొరతనానికి ఈ విధంగా ఇంప్లిమెంట్ చేస్తుంది. ఈ టెక్నాలజీని కూడా ఈ విధంగా వాడుకుంటుంది అనమాట. అంత దురంకారం వీరికి, దౌర్భాగ్యమైన చర్య. ఏదైతే etela rajender గారి మొహాన్ని చూసి ఆ కటౌట్ను చూసి భయపడి చేయడం తప్ప దీనికి వేరే ఉద్దేశం లేదు. ఇది రాజకీయంగా వాళ్ళు ఎక్కడ సమాధి పొందుతారో అనే ఉద్దేశంతో కోసమే ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం చేశారు.
Okay, thank you.
Thank you.